నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు రెట్టింపు ఉత్సాహంతో సంబరాలు చేసుకుంటారని తెలిసి ఓర్వలేక ప్రజల్లో కూటమి ప్రభుత్వం వ్యతిరేక పవనాలు ఉధృతంగా వీస్తున్నాయని తెలుసుకొని ఏమీ చేయలేక మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు బనాయించాలి, బనాయిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు హెడ్ క్వార్టర్స్లో చేస్తే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటుంది. అందరూ నేర్చుకుంది ఆయన దగ్గరే, నాయకులు, తెలుగుదేశం నాయకులందరూ. దానికే ఈరోజు ఉదయం తెరలేపారు. పేచీరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి కార్యకర్త, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి కంట్లో నలుసంటారా, కాల్లో ముళ్ళంటారా, ఇంకేదన్నా కుదరదు, ఇతన్ని ఏదైనా చేయాలి అని మొదటి నెలలోనే అతని మీద దాడి చేయటం జరిగింది. తలకు దెబ్బలైన హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఇది వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. కేసు కట్టారు, కేసు ఫైల్ చేశారు పోలీస్ స్టేషన్ పోయి, సో అండ్ సో చేశాడు అని. ఏమన్నా అయిందా? మీడియా మిత్రుల ద్వారా వెంకటగిరి ప్రజలందరినీ అడుగుతున్నారు, పోలీసులను అడుగుతున్నారు, దాని మీద యాక్షన్ ఏమన్నా తీసుకున్నారా? లేదు. ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, కొన్ని సందర్భాల్లో పేరు చెప్పకూడదు కానీ వెంకటగిరిలో చలి ఎక్కువ ఉందని వేడి పుట్టించాలని కొందరు రేకెత్తించారు. దాని పరిణామమా జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా చేసిన పన? ఉదయం నాలుగు గంటలకి పోలీసులు రావటం, పేచిరాజుని ఇంటినిచ్చి ఎవరి భార్య చెప్పిన మాటల్లోనే అందరికీ తెలుసు. ఏంటయ్యా కేసు అంటే చెప్పం, ఎందుకు తీసుకెళ్తున్నారు చెప్పం, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు చెప్పం. పోలీసులు అంటే నిర్వచనం మళ్ళీ ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, ప్రజల కోసమే అంటారు. ఈ కొత్త ఒరవడి ఎక్కడి నుంచి వచ్చింది? మీకు ఒక కేసు ఉందా? ఒక కంప్లైంట్ వచ్చిందా? మీ దర్యా దర్యాప్తులో ఏదన్నా తేలిందా? అతను ఎక్కడికి పారిపోవటం లేదే, ఉదయం నుంచి సాయం దాకా కూరగాయలు అమ్ముకుంటూ అక్కడే ఉన్నాడు.
సైలెంట్లో సైలెంట్లో పెట్టండి సార్.
మరి నాలుగు గంటలకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏం పోలీసులు చెప్పగలరా? పారిపోతూ ఉంటే ఇతర రాష్ట్రంలో కానీ ఇతర ఊర్లలో కానీ ఎక్కడన్నా దాక్కున్నాడా? వెంకటగిరి టౌన్లో ఆయన ఇంట్లో రోజు ఉదయం బిజినెస్ చేస్తూ ఉన్నాడు, సాయంత్రం పడుకో ఉంటాడు. నాలుగు గంటలకు తీసుకోపోవాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ పోలీసులకి? మా దర్యాప్తులో ఇతను నిందితుడిగా తేలింది, లేదా ఎవరో కేసు వచ్చి పెట్టారు. రెండు నెలల క్రితం ఒక ల్యాండ్ కేసులో ఒకరు కంప్లైంట్ ఇచ్చారని సూచాయిగా ఒక లీక్ వదిలేరు. లాయర్ పోయాడు. అది కోర్టులో ఉన్న ఇష్యూ. అవునా? ఈ రెండు కాగితాలు చాలదు, ఫైల్ అంతా పట్టరమ్మన్నారు. కేసు పుట్టుపూర్వాలతో సహా మొత్తం పట్టరమ్మన్నారు.
ఆయన వెళ్ళి నాలుగు బండ్లు పెద్దది అన్నీ తీసుకొని పోయారు, చూశారు, విన్నారు. అంతా అయిన తర్వాత ఈ కేసు కాదు మాది అంటారు. అంటే చూడండి, ఇది ఎన్ని గంటలకి? ఉదయం నాలుగు గంటలకు తీసుకుపోయిన తర్వాత లాయర్ వచ్చి వెళ్ళి మళ్ళా మొత్తం తీసుకురమ్మని మాట్లాడి మధ్యాహ్నం ఒంటి గంట అయినా కూడా ఈ కేసు ఇది కాదని తేల్చి, సరే ఏ కేసు అయ్యా అంటే మేము ఆలోచిస్తున్నాం, మేము చర్చించుకుంటున్నాం. ఇది లాయర్కి చెప్పిన మాట కాదు, వాస్తవాలు చెప్తున్నా. వాళ్ళకే తెలియదు ఏ కేసు పెట్టాలి, ఎలాంటి కేసు పెట్టాలి. చర్చించుకుంటున్నాం, ఆలోచిస్తున్నాం. ఇది పోలీస్ వ్యవస్థ. ఒక ఇల్లు కట్టుకుంటే అది నీ సొంతం. పోలీస్ స్టేషన్ ఎవరి సొంతం కాదు. పోలీస్ స్టేషన్ అనేది ప్రజల కోసం ఉండేది. మా నాయకులు పోయారు, చెప్తారు, హరికృష్ణ గారు పోయారు, లోపలికి రానిలా. పోలీస్ స్టేషన్ ఉండేది ప్రజల కోసం, లోపలికి రానికుండా ఉండటం అనేది మొదటిసారి వింటుండ, మొట్టమొదటిసారి వింటుండ. ఆయన మాటల్లో చెప్తారు, ప్రజల కోసం ఉన్న స్టేషన్లో ప్రజలు కాకుండా ఇంకెవరు వెళ్తారు? ఇక్కడ అందరికీ అర్థమవుతా ఉంది. ఏదో ఒక కేసులో ఒకటి పెట్టి దానిలో ముద్దాయిగా పెట్టి బనాయించాలి, కేసు మోపాలి, ఆలోచిస్తున్నాం, చర్చించుకుంటున్నాం. ముందర ల్యాండ్ అన్నారు, కాగితాలు చూపించేటప్పుడు ఇది కాదన్నారు, ఏదైనా పెడతారు. ఊహాగానాలు ఒక్కోటి ఒక్కోటి వదులుతూ ఉండరు. బైక్ చోరీ కేసు అన్నారు, బెల్ట్ షాప్ అన్నారు, గంజాయి అంటున్నారు. అందరికీ తెలిసిన విషయం. కథ అల్లడానికి ఇన్ని గంటల టైం పడుతుంది. మేము కంప్లైంట్ పెట్టాం.
ఎస్ఐకి సిఐ కాదు. పోలీస్ స్టేషన్లో ఎందుకు అడుగు పెట్టలేదో కూడా రేపు వారు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎందుకు పెట్టనివ్వలేదు? ఎస్పీకి, డీజీపీకి వాళ్ళు మనోళ్ళేలే, మన పార్టీ వాళ్ళే, మనం పెట్టిన వాళ్ళే, మన సీఎం గారి మాట వింటారు అనుకుంటారేమో. హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పెట్టాం. పోలీసులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరుండేది ప్రజల కోసం. తప్పు జరిగిందా దర్యాప్తు చేయండి, నిందితుని శిక్షించాలి. లేని కేసులు బనాయించాలని చూస్తారా? అది ఎవరైనా. మేము ఆ పార్టీ యువ నాయకుడిలాగా రెడ్ బుక్లు అయ్యని అని చెప్పం. తప్పుడు కేసు పెట్టిన వాళ్ళు తప్పకుండా దాని ఫలితం అనుభవిస్తారు. ఆఫీసర్లు మరీ జాగ్రత్తగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి మాటలను చెప్పాలంటే, రేపు ఎలక్షన్ జరిగిన తర్వాత మేమే గవర్నమెంట్లోకి వచ్చేది. ఐదు సంవత్సరాల ముందరే చెప్పేవాడు, ఇప్పుడు మూడు సంవత్సరాలకే వస్తున్నాం. రామ్ కుమార్ రెడ్డి మెతక, ఆయన ఇట్లాంటి పనులు చేయడు. మా నాయకులు మా కార్యకర్తల తరపున చెప్తుండా, తప్పు చేసిన వారికి ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు. రేపు రికమెండేషన్లు పని చేయవు. ఈరోజు పెట్టాలని చూస్తున్నారు. ఉదయం నుంచి నేను కూడా ఇది ఫాలో అవుతూ ఉంటా. ఐదు గంటల నుంచి నాకు న్యూస్ వచ్చింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఒక పక్క మాట్లాడుతూ ఒకటి రెండు ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకొని మరీ వెంకటగిరికి రావడం జరిగింది. కనుక్కోమని మా లీడర్ని పంపిస్తున్నాం. అడుగు లోపల పెట్టనీయటం వల్ల పోలీస్ స్టేషన్కి లోపలికి పోవడానికి వీలు లేదు. మీడియా మిత్రులు ఎవరైనా ట్రై చేస్తారో నాకు తెలీదు, కానీ మీడియా సమావేశం ఉంటుందని పన్నెండు గంటల నుంచి చెప్తా ఉండరు. అందరూ ఎదురుగానే ఉండరు. అడిగితే మాకు న్యూస్ లేదంటున్నారు. ఫైనల్గా కేసు పెడతారు, ఏదో తప్పుడు కేసే పెడతారు. చర్చించుకుని ఆలోచించుకుని.
మా నాయకుడు, మా పార్టీ వాళ్ళు, వారి దయ వల్ల మేము ఇక్కడ పనిచేస్తున్నాము, అందుకని వారి మాట వినాలి, అలాంటి అపోహలు పెట్టొద్దు. సాయం చేయండి, గవర్నమెంట్లో ఉన్న వారికి ఎక్కువ సాయం చేయండి, నేను ఎప్పుడు కాదన్ను. కానీ తప్పుడు కేసులు పెట్టి మా పార్టీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టాలంటే శిక్ష అనుభవించక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి మంచోడే, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి సాక్షిగానే చెప్తుండ ఆయన పుట్టినరోజు నాడు మా కార్యకర్తలకి అండగా ఎప్పుడూ ఉంటానని ఉండా. ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకొని రావడం గొప్ప కాదు. వెనుదిరిగేది లేదు, వెనకాడేది లేదు. ప్రతి ఒక్కరికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా, ఇతర మండలాల్లో ఉన్న ఆఫీసర్లకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీ వెంటే మీతోనే నడుస్తాను. రామ్ కుమార్ రెడ్డి ఒక మాట ఇచ్చారంటే తప్పడు. Action speaks more than words. మొన్న సైదాపురంలో కూడా ఇలాగే మఫ్టీలో వచ్చి మా కార్యకర్తను ఒకరిని ఎత్తుకొని పోయారు. ఈ ప్రభుత్వమే, ఈ కూటమి ప్రభుత్వమే, మన కాన్స్టిట్యున్సీలోనే. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మంచి చేయాలనుకుంటే మేము కూడా సహకరిస్తాం. మా కార్యకర్తలకి, మా నాయకులకి ఏదైనా ఆపద, హాని, తప్పుడు కేసులు పెడితే మాత్రం జాగ్రత్తగా ఉండాలని మాత్రం తెలియజేస్తున్నారు. హ్యూమన్ రైట్స్ కమిషన్కి పంపించిన న్యూస్ అంటే పోలీసులు కూడా తెలుసు, దానివల్ల దాని పర్యవసానాలు ఏంటో మామూలు జనాలకు తెలియకపోవచ్చు. ఇది ఒక బెదిరింపు కాదు, చేశాము అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు.
దీని మీద క్వశ్చన్స్ ఉండొచ్చు. టాపిక్ డైవర్ట్ కాకుండా నాకెంతవరకు తెలుసో మీకు అంతే చెప్పిన. మీరు ఉదయం నుంచి ఫాలో అవుతున్నారు, అందుకని నేను మిమ్మల్ని అడగదలుచుకోలేదు. అందరికీ తెలిసిన విషయమే. తప్పుడు కేసు పెట్టాలని ఉదయం నుంచి తంటాలు పడతా ఉంది పోలీస్ వ్యవస్థ. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేస్తున్నా.